హిందూపురంలో బాబాయ్ బాలకృష్ణకి సపోర్ట్గా jr.ఎన్టీఆర్ ప్రచారం. యంగ్ టైగర్ jr.ఎన్టీఆర్ అలాగే నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇద్దరు ఎడమొహం పెడమొహంగా ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ముందుగా వీరిద్దరు ఎంతో కలిసి ఉన్నప్పటికీ 2009 ప్రచారంలో భాగంగా చిన్న సంఘర్షణ జరిగేసరికి వీరిద్దరు కూడా ఎక్కడి వారు అక్కడ గుప్తంగా ఉంటున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే కదా. ఇక అప్పటి నుంచి ఎప్పటికీ jr.ఎన్టీఆర్ రంగంలోకి దిగుతారా అంటూ అందరూ ఆశిస్తున్నప్పటికీ బాలకృష్ణ గారు మాత్రం jr.ఎన్టీఆర్కి రాజకీయం తెలీదు అంటూ ఆయనపై అపోహమైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ jr.ఎన్టీఆర్ మాత్రం మౌనం వీడకుండా చాలా సైలెంట్గా తన పని తను చేసుకుంటూ కెరియర్లో ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. అయితే అలాంటి jr.ఎన్టీఆర్ ఇప్పుడు ఏకంగా తన బాబాయ్ గారికి కష్టం వచ్చిందని ఖచ్చితంగా టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవాన్ని అలాగే తన బాబాయ్ యొక్క రాజకీయ తత్వాన్ని ప్రజలకి చాటి చెప్పేలాగా నిర్ణయించుకొని ఇప్పుడు ఏకంగా తన బాబాయ్ అయిన బాలకృష్ణ గారికి సపోర్టుగా హిందూపురంలో ప్రచారం చేయడానికి సిద్ధపడ్డారట. అయితే మరి jr.ఎన్టీఆర్ ఇంత మంచి ఆలోచనకు వచ్చి బాలకృష్ణ గారి మాటల్ని మనసులో పెట్టుకోకుండా కేవలం ఎంతో అద్భుతమైన ఆత్మాభిమానంతో ముందుకు సాగి ఇలా హిందూపురంలో బాలకృష్ణ గారికి సపోర్టుగా ప్రచారం చేయడం అనేది చాలా చాలా గర్వకారణంగా ఉంది అంటూ నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట.